ఆహా, కృష్ణ the great. అరే రే రే రే. ఆహా, వేణుగానం. ఈయనుండగా ఎన్టీఆర్, శోభన్ బాబు కృష్ణుడు వేషాలు ఎట్లేశారు అబ్బా ధైర్యంగా. ఆహాహాహా. అబ్బో భీమసేనుడు. ఆహా, ఇంత బరువైన గద భుజం మీద పెట్టుకొని కూడా హ్యాపీ రియాక్షన్స్ ఎట్లిచ్చాడబ్బా.
ఏంటయ్యా అక్కడ ఇచ్చింది? ఇక్కడ చూడు. ఆహా, ఈ గెటప్ చూడవయ్యా. మహాభారతాన్ని కమనీయంగా పాడిన మహాగాయకుడు వాల్మీకి. ఆ గెడ్డం చూడవయ్యా. అబ్బబ్బబ్బబ్బబ్బ.
మహాభారతాన్ని పాడలేదు, రాశాడు. అది కూడా వాల్మీకి కాదు, వ్యాసుడు. ఈయన వ్యాసుడు కాదు, వాల్మీకి కాదు, బ్రహ్మర్షి విశ్వామిత్రుడు. ఆహా, చూడవయ్యా కళామోహన్లో. లేడవే, బొమ్మగడ్డ నిలబడతావే. విశ్వరూపం. ఓహో, పరిత్రాణాయ సాధూలా విలాసాయ చ దుష్కృత
ఆయ్ బాబాయ్.
కల్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఆహాహా, ఒక్కొక్క గెటప్ ఒక్కొక్క కళాఖండం. నేను టోటల్ గా ఫ్లాట్ అయిపోయింది, ఫ్యాన్ అయిపోయాను. ఇంత చిన్న వయసులో ఇటువంటి వేషాలు ఎలా వేయగలిగావయ్యా?
ఈ వేషాలు నావి కాదండి.
ఆవిడవే. ఏది పోలికలు కలవట్లేదే. నేను ఒప్పుకోను.
నువ్వు ఒప్పుకునేదేంటయ్యా? దీని మొగుడు మా తాత.
ఇద్దరు ఫ్రెండ్సా?
కాదు, ఒక్కడే వాడే జిఎంఆర్.
జిఎంఆర్? ఎవడయ్యా ఈ జిఎంఆర్?
బామా, ఇంక నువ్వు ఫ్లాష్ బ్యాక్ లోకి వెళ్ళిపోవే. GMR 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 GMR.
ఏమైంది ఆవిడకి? హెల్త్ ప్రాబ్లమా?
కాదండి, మా బామ్మ ఫ్లాష్ బ్యాక్ లోకి వెళ్ళిపోయింది.
ఓహో.
అంటే 30 సంవత్సరాలు వెనక్కి వెళ్ళింది అనమాట.
30 ఏళ్ళు వెనక్కి వెళ్ళిందా? మళ్ళీ రావడానికి టైం పడుతుందా? ఏమైనా వీలుంటే నేను పోయి బోరింగ్ కొట్టుకొస్తా. పదరా.
వద్దు, నేనే చెప్తా. మా తాత గంటా మరడేశ్వరరావు మసిగుడ్డలో చుట్టిన మాణిక్యం.
ఓహో.
సినిమా రాజకీయాల్లో తొక్కబడి సినిమాలో రాణించలేక గుమస్తాగానే జీవితం చాలించిన ధన్యజీవి ఆయన.
గుమస్తాగా తెచ్చాడా?
జిఎంఆర్ మనవడిగా ఆయన తీరని కోరికలు తీర్చే రేపటి టాప్ స్టారే మా బావ.
మీ నట కుటుంబం మా అపార్ట్మెంట్ లో అద్దెకు దిగటం నిజంగా అపూర్వం, అనిర్వచనీయం. చరిత్ర మీకు స్వాగతం చెప్తోంది.
గురువా,
ఏమయ్యో, బోరింగు.
కొడతానా?
బకెట్, బకెట్, బకెట్ ఇదిగో.
నీకు నేనంటే ఇష్టం అనుకున్నాను, కానీ నాకంటే గోల్డే ఎక్కువ ఇష్టంలా ఉంది.
నాకు ఇష్టమైన వాళ్ళకి వాళ్ళకి ఇష్టమైన గోల్డెన్ గిఫ్ట్ ఇవ్వడం నాకు ఇష్టం.
హలో, ఆ లిస్ట్ లో నేనున్నానా?
అందుకే వచ్చాం. చూద్దాం.
అవును, నా గిఫ్ట్ ఎందుకు కొంటున్నావు?
ఇవాళకి మన ఫ్రెండ్షిప్ వయసు ఎంతో తెలుసా? 5 years.
అమ్మో, నిన్ను 5 ఏళ్లు భరించానా తల్లి? మీకు అందిస్తున్నాం వెన్నెల అండ్ ఫ్రెండ్స్ వారి 5వ వార్షికోత్సవ శుభాకాంక్షలు. టింగ్ టింగ్ టింగ్. Beautiful.
V for Vineet.
V for Vennela.
ఈ చైను మన ఫ్రెండ్షిప్ కి గుర్తుగా శాశ్వతంగా నీ మెళ్ళోనే ఉండాలి. తీసావే అనుకో, నీ మనసులో నాకు చోటు లేదని అర్థం. తీయవుగా?
హోటల్ మూసేసున్నది కాదేటి?
అక్కడ తెరిచిందిగా.
ఏడా?
ఏ ఊరేటి మందే?
ఎరికలపాలెం కాదేటి?
ఆయ్
ఏటి ఎరకలపాలెమా?
మరి ఏటనుకుంటున్నావేటి?
ఆయ్ ఏడా?
మంది అక్కడే, ఆ కొండనకాల కాదేటి?
ఆయ్
కొండనకాలంతా
కొండాడుందే.
అది నిజమే.
ఓరి నాయను, ఆది మానవులకి అన్నదమ్ముల్లాగున్నారే. కరెక్ట్ గా వీళ్ళే నాకు కావాల్సిన గెస్ట్లు. ఓ సూప్ సుత్తే పోలా. ఇంతకి మన భోజనాల సంగతి ఏంటి? మనిషికి 20 ఇచ్చేయండి, పెట్టి చేస్తా.
ఏటి 20 రూపాయల? మా ఎరికలపాలెంలో సీటీ గుడ్లో జాకెట్ గుడ్డ 20 రూపాయలు తప్ప చివరాఖరికి 2 రూపాయలకి ఇచ్చేస్తారు కదేటి?
2 రూపాయల?
నానైతే రూపాయి పావులాక ఎట్టుకొస్తాను.
రూపాయి పావలా?
ఆయ్
కావాలంటే ఇంకో పావలా ఎక్కువ తీసుకోవా, అన్నం మాత్రం కడుపు నిండా ఎట్టే.
కుదరదు, 19కి తక్కువ రాదు.
అయ్యి బాబ్బా అబ్బా అలాగా నీకు మీ 18 రూపాయలు చేసుకోబావు.
బాబా మా మాట ఎనుకోరాదా? మా వంతే అంత తింటాము, గిన్నెడు తింటాము.
సరే, పిన్ని గారు చెప్తున్నారు కాబట్టి ఓకే. మొత్తం ఎన్ని గుళ్ళు బాబాయ్ మని?
మనం చూసిన బిర్లా ఎంకన్నతో కలిపి మొత్తం 10 గుళ్ళు కాదేటి?
ఆయ్ వాళ్ళమ్మ యాదగిరి నరసింహస్వామిని ఆడేస్తావు.
11 గుళ్ళు బాబు,
ఆయ్ వాళ్ళమ్మ సొట్ట అడిపోద్ది.
నేను అడిగింది ఆ గుళ్ళు కాదు బాబాయ్, ఈ గుళ్ళు. మొత్తం ఎంతమంది బాబాయ్ మనం?
మొత్తం 16. మరి ఏటి అడిగినంత ఎడతారు కదా వన్నం
అడిగినంతేటి అరకపోయిన కుక్కుక్కి పెడతారు.
ఏటి
వన్నం టైం అయిపోతే కట్టేస్తారు. క్యాష్ ఇచ్చే బాబాయ్.
నెక్కెంతో చెప్పవేటి?
లెక్కంటే కొంచెం కష్టం కానీ ఉజ్జాయింపుకో 400 ఇచ్చే బాబాయ్.
వాళ్ళమ్మ రూపాయలే
ఏటి వన్నం వద్దా?
సెంబట్టుకోయే సొక్క అట్టు బాబు.
ఏ బొక్కెడతావా?
కాదు నెక్కెడతాను.
ఓహో, ఏటిది?
చిల్లరే.
ఏటి సిల్వర్లా కనపడుతున్నానా?
సిల్లరంతా కలిపి 400 బాబు. సిట ఉండండి బాబు, కూతంత దండం పెట్టుకుని ఒగ్గేస్తాను. సంవత్సరం పాటు మా కాడే ఉన్నది మా లచ్చమ్మ. కాలం వచ్చి వెళ్ళిపోతున్నది మా లచ్చమ్మ తల్లి.
నా తల్లి నా తల్లి మళ్ళీ బేగ మా కాడికి వచ్చి
అబ్బాయే లావుగా, అమ్మాయే సన్నగా, లలారే లాలారే లల్లారే లాలారే.
హోటల్ తోటలో ఎట్టేసినారేటి?
ఇది వనభోజనాల టైప్ బాబాయ్.
అల్లప్పుడు సెంతల తోపులో అన్నం పెట్టేసేవారు అలాగా.
అలాగే.
ఇదిగో మామ, మనిషికి 18 రూపాయలు ఇచ్చాం. వన్నం కడుపు నిండా తినేయాలి.
తినేద్దలయ్యా వాళ్ళకో గోల చేయకు.
ఎవరన్నా ఒగ్గేసినారంటే వీపు సిట్లడిపోద్ది. బేగ పారేసి పారేసాడు వాడు.
ఆగే, ఆ తర్వాత ఏంటి?
ఆ తర్వాత పీచే ముడ్డు. ఏంటి తిరుపతి ప్రసాదానికి వచ్చాడు వచ్చేస్తారు వీళ్ళంతా ఎవర్రా?
వీళ్ళంతా మా మామయ్య పెద్ద కామెడీ క్యారెక్టర్.
ప్రాంతాడేటీడు? మన ఊళ్ళో కోతులు నాడించే కేతిగాడు ఉంటాడు చూడు, అలాగనమాట.
ముఖం సూత అలాగా పెద్ద దుమ్మలు కొట్టి ముఖం వీడు నన్ను.
మాయ బంధుమిత్ర సపరివారంగా రెండని పెద్ద అక్షరాలతో కొట్టిస్తే బంధుమిత్రులు బతిమాలి బామ్మాలు తీసుకొస్తే ఆ పెద్ద మనుషులు అవమానిస్తావా?
నువ్వు బిగించేస్తావు
ఇదే నీ సంస్కారం? ఇదే నువ్వు చదువుకున్న చదువు? ఇదే నీ vulture? I can't believe this.
ఈ గోలేంట్రా అడుకునే వాళ్ళగా?
ఏంటి మనం ఓడుకోవడానికి వచ్చాం అనుకుంటున్నారు ఏంటి? దర్జాగా డబ్బులు కట్టేసి వండం తింటానికి వచ్చాం. ఒలకడా
ఏటండి గారి దూకుడు? ఏ ఒట్టు పుణ్యానికని ఎడుతున్నాడు అన్నం. 400 నెక్కట్టి చూపి బావ, ఎండు బిళ్ళలాంటి క్యాష్.
చిల్లరై.
మాము డబ్బులు ఇస్తున్నామండి, చోటు కానీ లేదంటే చెప్పండి, ఏడా కోసం చెప్పు కూకుడు ఉంటాం.
క్యాష్ ఏంటి కూకుడు ఆడవేంట్రా? అయ్య బాబా, ఇదేంటి నా ఆర్టిస్టులు మారిపోయినది? చిచ్చి చిచ్చి, అసలు మీరంతా ఎవరా?
అతిథుల్ని గౌరవించటం మన సాంప్రదాయం.
No entry.
ఏటి ఉద్దేశం?
అది
ఇంతమందికి వన్నం ఎట్టలేకపోతే మూసుకుని కూకుడు.
మూసుకొని కూకుడోడానికి అది ఓనర్ ఏంటి? ఎంగిలాకులు ఎత్తేసి మోహం వీడును.
మరే పలకండి పలకండి, మా డబ్బులు మాకు ఇచ్చేసి బతుకుంటే మరో కాడ తెస్తాం.
డబ్బులేంటి ఇవ్వటం ఏంటి?
మావా, మాకు 100 ఉంటాయి.
100 ఉంచమేటి, 400 ఉంటాం క్యాష్. ముందు డబ్బులో వన్నం తేలిపోవాలి.
మావా, నీ లాస్ట్ ఒపీనియన్ ఏంటి?
చెప్పను, చూపిస్తాను.
చచ్చిపోనా?
సెక్యూరిటీ.
రే బాణకర్ర లేకుండా అడుగు పందినేసిన చెయ్యిరా ఇది.
పేడ పిసుకుని చేతులు ఏటనుకుంటున్నావు?
ఏ ఏంటయ్యా ఇంకా పెళ్ళి అవ్వకుండానే ఎంగిలాకుల కోసం ఎగబడుతున్నారు?
అరే నేను రా
ఈ ఫేస్ ఎక్కడో చూసినట్టుందే.
సేమ్ డైలాగా.
ఒరే సత్తిగా, నువ్వా? ఏంట్రా ఈ గెటప్? ఏదైనా గొడవ?
అరే అన్యాయాన్ని అన్యాయం అంటే సమాజంలో గొడవే కదరా.
నువ్వు చేసింది అన్యాయమని ఎవరన్నా గొడవ పడ్డారా?
గొడవ పడ్డారా అంటే ఒక్క నిమిషం.
నేను ఎక్కడ చూసినట్టుందండి.
రే ఏంటి బాబాయ్?
ఒరే ఇనిత, ఆ దాక్కునే మొఖం నేను ఎక్కడ చూసినట్టుందిరా.
వాడే బాబాయ్ మన
నేను బాబాయ్ సామ్రాజ్యం తోటికోళ్ళు చిన్న కొడుకుని.
ఏ నా కొడుకు ముఖం చూపిస్తే కదా తెలిసేది. ఒరే నువ్వు బయటికి చంపేస్తాను.
వాడి సంగతి వదిలే బాబాయ్. అవును, ఏంటి పెళ్లి ఏర్పాట్లన్నీ బాగా జరుగుతున్నాయా?
అయ్యి బాబు మర్చిపోయినా, పెళ్లి కూతురు పెళ్లి చేసుకోవాలంటుందిరా.
రాణి పెళ్ళొద్దందా?
అన్నయ్య లేకుండా నేను ఈ పెళ్లి చేసుకోను.
అన్నయ్య లేకపోవడం ఏంటి?
మొన్నే కదా అమెరికా నుంచి ఫోన్ చేశాడు. అమెరికాలో ఉంటే ఇక్కడ ఉన్నట్టేనా? నాకు ఈ పెళ్లి అక్కర్లేదు.
రాణి, నీ సొంత అన్నయ్య నీ కోసం అమెరికాలో కష్టపడుతున్నారు తల్లి, లీవులు కూడా లేకుండా.
రాణి, అప్పటికి వాడు ఎంతో ట్రై చేశాడమ్మా రావడానికి, కానీ కుదరలేదు. అయినా మీ అందరూ ఇంతమంది అన్నయ్యలు ఉన్నారు కదా, నేను ఒక్కడిని రాకపోతే ఏంటి? మీ అందరూ కలిసి దగ్గరుండి పెళ్లి చేయండి అని చెప్పాడమ్మా. మేము ఉన్నాం కదా.
అసలు ఈ అప్పగింతలు ఎందుకు పెట్టారో తెలుసా? కంట్లో ఉన్న కన్నీరంతా బయటకు రావాలని, అత్తవారింటికి వెళ్ళాక వాటి అవసరం ఉండకూడదని. నువ్వు సుఖంగా ఉండాలమ్మా.
ఒరే వర్జం వచ్చేస్తుంది, పదండి పదండి. అమ్మా మీరు పదండి అమ్మా, కారెక్కండి.
వెళ్ళిరా.
వస్తానన్నయ్య, జాగ్రత్త.
రే డోర్తి పదండి అమ్మా.
అరే, తాగిన మైకల్ ఏదో వాగామనుకుంటారు. నేను అమెరికా వెళ్ళిపోతున్నాను కదా, నన్ను మర్చిపోకండి రా. నాకున్నది ఒకే ఒక చెల్లెలు, దాన్ని జాగ్రత్త చూసుకోండి రా.
ఏంటయ్యా చిన్నపిల్లలాగా ఏడుపు? ఏదో ఫ్రెండ్స్ అంతా కలిసి అమ్మాయి పెళ్లి బ్రహ్మాండంగా చేశారు, బాగుంది. అసలు అన్న ఏమో అమెరికాలో కూర్చున్నాడు, ఆయనకి లేని దుఃఖం మీకు ఎందుకయ్యా?
వాళ్ళన్నయ్య దుఃఖపడలేదని కాదు బాబాయ్, దుఃఖపడడానికి వాళ్ళన్నయ్య లేడు బాబాయ్. బాబాయ్, మీరంతా పెళ్లి పనులు చూడండి, నేను బయలుదేరుస్తానని చెప్పాడు బాబాయ్. ముహూర్తం కూడా పెట్టించమన్నాడు. మధ్యలో యాక్సిడెంట్. ఊరుకోరా, ఈ విషయం అమ్మాయికి తెలిస్తే పెళ్లి ఒప్పుకోదని అమ్మాయి దగ్గర కూడా దాచేసాం బాబాయ్. అమ్మాయి దగ్గర అయితే దాచగలిగాం కానీ మనసులో బాధ దాచలేకపోయాను బాబాయ్.
ఫ్రెండ్స్ అంటే అవసరానికి వాడుకునే వాళ్ళు అనుకున్నాను, కానీ అవసరానికి ఆదుకునే వాళ్ళని, ఆత్మీయులని మీరు నిరూపించారు. Hats off your friendship. Hats off.